మొలకెత్తిన విత్తనాలను ఇలా చూపించే విధంగా వేయించుకోవాలి. కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగనివ్వాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మొలకలను ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇలా ఒక 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎంతో రుచికరమైన మొలకెత్తిన పప్పు దినుసుల కర్రీ తయారైపోయింది.